అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం కార్తీక పురాణం రెండవ రోజు అధ్యాయం ఈ రోజు భగినీహస్త భోజనం చెబుతాను. యమద్వితీయ అని కూడా అంటారు. కార్తీకంలో రెండవ రోజు ఇది. దీనికి చాలా ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. యముడు తన సోదరి అయినటువంటి హేమి దగ్గరకు ఈ రోజు భోజనానికి వెళ్ళాడట. ఆ రోజు వచ్చినప్పుడు ఆమె చాలా సంతోషించింది. ఆమె ఎన్నోసార్లు రా అన్నయ్య నా ఇంటికి వచ్చి భోజనం చేయి అని అడుగుతూ ఉండేది. కానీ యముడు ఏనాడు వెళ్ళలేకపోయాడు. చివరికి కష్టపడి తన చెల్లెల దగ్గరకు వెళ్ళగలిగిన రోజున ఆమె జ్ఞాపకార్థంగా ఈ రోజును ప్రత్యేకమైన రోజుగా జరుపుకుందామని కోరింది. ఆ రోజే యమద్వితీయ అంటే అన్నా చెల్లెలు అన్నా తమ్ములు ప్రేమతో కలిసే రోజు. ఆ రోజున నుండి ఈ రోజు ప్రత్యేకమైనదిగా పరిగణించబడింది. కార్తీక మాసంలోని రెండో రోజు ఈ రోజే. ఈ రోజున అన్నదమ్ములకు లేదా తమ చేతులతో వంట చేసి అన్నయ్యలకు తమ్ముళ్లకు భోజనం పెట్టే ఆడపడుచులు ఉంటే వారి అన్నదమ్ముల ఆయుష్ పెరుగుతుందని, వీరందరికీ కలకాలం ఆరోగ్యం ఐశ్వర్యం లభిస్తుందని నమ్మకం ఉంది. అందుకే ఈ రోజున భగినీహస్త భోజనం అని పిలుస్తారు. వీలైన వారు తమ అన్నయ్యలకు తమ్ముళ్లకు సాయంత్రం లేదా రాత్రి భోజనం పెట్టి అనంతరం తాంబూలాన్ని ఇచ్చి నమస్కారం చేయాలి. అలా చేస్తే కుటుంబ బంధాలు బలపడతాయి, అన్నదమ్ముల ఆయుష్ పెరుగుతుంది, సోదర ప్రేమ మరింత గణనీయం అవుతుంది అని శాస్త్రం ప్రకారం చెప్పబడింది. సర్వపాపాలను హరింపచేసే కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా వినుసుమా. ఈ నెలలో శివుడికి ప్రీతికరమైన సోమవార వ్రతం ఆచరించేవారు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వాడు వెయ్యి అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు. ఈ సోమవార వ్రత విధానం ఆరు రకాలుగా ఉంది. ఒకటి ఉపవాసము, రెండు ఏకభుక్తము, మూడు నక్తము, నాలుగు అయాచితము, ఐదు స్నానము, ఆరు తేరాదానము, ఒకటి ఉపవాసము. శక్తి ఉన్నవారు కార్తీక సోమవారం రోజున పగలు అంతా భోజనం చేయకుండా ఉపవాసంతో గడిపి సాయంకాలమున శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం తర్వాత తులసీ తీర్థం మాత్రమే సేవించాలి. రెండవది ఏకభుక్తము. ఏకభుక్తము సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనము చేసి రాత్రి భోజనానికి బదులు శివుడు తీర్థము, తులసీ తీర్థము మాత్రమే తీసుకోవాలి. మూడవది నక్తము. పగలు అంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయవచ్చు.
నాలుగవది అయాచితము. భోజనం కోసం తమకు తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయటం అయాచితము. ఐదవది స్నానము. పైవాటికి వేటికి శక్తి లేని వాళ్ళు సమంత్రక స్నాన జపము చేసినా చాలు. ఆరు తిలాదానము. మంత్ర జప విధాలు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం రోజున నువ్వులు దానం చేసినా సరిపోతుంది. పై ఆరు పద్ధతులలో దేన్ని ఆచరించినా కార్తీక సోమవారం వ్రతం చేసినట్లే అవుతుంది. కానీ తెలిసి కూడా ఏ ఒక్కదాన్ని ఆచరించని వాళ్ళు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని హర్షవాక్యం. ఈ వ్రతమాచరణము వలన అనాథలు, స్త్రీలు కూడా విష్ణు సాహిత్యం పొందుతారు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు కూడా పగలు ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజు అంతా భగవంతుని ధ్యానంలో గడిపే వాళ్ళు తప్పనిసరిగా శివ సన్నిధిని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసేవాళ్ళు నమక చమక సహితంగా శివాభిషేకం చేయటం ప్రధానమని తెలుసుకోవాలి. ఈ సోమవారం వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసాన్ని చెబుతాను, విను. కథ. పూర్వం ఒకానొక బ్రాహ్మణుడికి మిష్ని అనే కూతురు ఉండేది. పుష్టిగాను అందంగాను అత్యంత విలాసవంతంగాను ఉండే ఆమెకు గుణాలు మాత్రం శ్రేష్టమైనవి రాలేదు. దుష్టగుణ భూయిష్టమైన గయ్యాలిగాను కాముకురాలిగాను తిరిగే ఈ నిష్ఠిని ఆమె గుణాల వల్ల కర్కశ అనే పేరు పిలుస్తూ ఉండేవారు. బాధ్యత ప్రకారం తండ్రి కర్కస్ అని సౌరాష్ట్ర బ్రాహ్మణుడు అయిన మిత్రశర్మ అనే వానికి ఇచ్చి తన చేతులు దులిపేసుకున్నాడు. ఆ మిత్రశర్మ చదువుకున్నవాడు, సద్గుణవంతుడు, సదాచారపరుడు, సరసుడు మాత్రమే కాకుండా సహృదయం కూడా కావటం వలన కర్కశ ఆడినది ఆట పాడినది పాటగా కొనసాగుతూ వచ్చింది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ కూడా మనసుకు నచ్చినది కావటంతో మోజు చంపుకోలేక కొంత భార్యను వదిలివేయటం తన వంశానికి పరువు తక్కువ అనే ఆలోచన కొంత వలన మిత్రశర్మకు కఠినమైన హింసలన్నిటినీ భరిస్తూనే ఉండేవాడు. కానీ ఏనాడు ఆమెని శిక్షించలేదు. ఆమె ఎందరో పరపురుషులతో అక్రమ సంబంధం పెట్టుకుని భర్త అత్తమామలను మరింత నిర్లక్ష్యంగా చూసేది. అయినా భర్త సహించాడు. ఒకరోజు ఆమె అక్రమ సంబంధం పెట్టుకున్న అతను వచ్చి బ్రతికి ఉన్న నీ భర్త వల్ల మనం తరచూ కలుసుకోలేకపోతున్నామని రెచ్చగొట్టడంతో కర్కశ ఆ రాత్రికి రాత్రే నిద్రలో ఉన్న భర్త మిత్రశర్మను ఒక పెద్ద బండరాతితో మోది చంపేసి ఆ శవాన్ని తానే మోసుకుని వెళ్ళి ఒక పాడుపడిన నూతిలోకి విసిరివేసింది. ఇదంతా గమనించినప్పటికీ కూడా ఆమెకి ఆమె విటుల బలం ఎక్కువ కావటం వల్ల అత్తమామలు ఆమెను ఏమీ అనలేక తామే ఇల్లు వదిలి పారిపోయారు. అంతటితో మరింత స్వతంత్రురాలు అయిన కర్కశ కన్ను మిన్ను కానని కామావేశంతో అనేక మంది పురుషులతో సంపర్కం పెట్టుకుని ఎందరో సంసార స్త్రీలను మాటలతో హింస పెట్టి తన మాటలతో భ్రమింపచేసి తన విటులకు దాచి దాని ద్వారా సొమ్ము చేసుకునేది. కాలం గడిచింది. దాని బలం తగ్గింది. యవ్వనం పోయింది. శరీరంలోని రక్తం పలచబడటంతో కర్కశ జబ్బు పడింది. ఎంతో మంది పురుషోత్తములలో సాహించిన శృంగార క్రీడల పుణ్యమా అని అనూహ్యమైన వ్యాధులు సోకాయి. పూలగుత్తిలాంటిమైన పళ్ళు పడిపోయింది. జిగిబిగి తగ్గిన కర్కాశ దగ్గరికి విటులు రావటం తగ్గిపోయారు. ఆమె సంపాదన పడిపోయింది. చివరికి అక్రమ పతులకే కాని సుతులకు నోచుకొని ఆ నిష్టర తినడానికి తిండి ఉండటానికి ఇంత ఇల్లు, ఒంటి నిండా కప్పుకోవడానికి బట్టలు కూడా కరువయ్యాయి. కొన ఊపిరితో ప్రాణాలతో నడివి తినబడి మరణించింది. కర్కశ శవాన్ని కాటికి మోసుకుపోయే దిక్కు కూడా లేకపోయింది. యమదూతలు ఆ జీవిని పాశబద్ధును చేసి నరకానికి తీసుకుని వెళ్లారు. యముడు ఆమెను దుర్భరమైన శిక్షలను విధించాడు. భర్త ద్రోహికి భయంకర నరకం. భర్తను విస్మరించి పరపురుషులను ఆలింగనం చేసుకున్న పాపానికి ఆమె చేత మండుతున్న ఇనుప స్తంభాలను కౌగులించుకునేలా చేశారు. భర్త తలను బద్దలు కొట్టినందుకు ముళ్ళ గదులతో ఆమె తల చిట్లిపోయేలా కొట్టించారు. భర్తను తిట్టినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు కర్కశ పాదాలను పట్టుకుని కఠినమైన నేలపై వేసి బాదారు. వేడి నూనె కాల్చి చెవులలో పోయించారు. కుంభీపాక నరకానికి పంపారు. ఆమె పాపాలకు గాను ఆమె ముందు పది తరాల వారు, తర్వాత పది తరాల వారు ఆమెతో కలిపి మొత్తం ఇరవై ఒక్క తరాల వారికి కుంభీపాకంలో కుమిలిపోసాగారు. నరకం అనుభవం తర్వాత ఆమె పదిహేను సార్లు భూమిపై కుక్కగా జన్మించింది. పదిహేనవ జన్మలో కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒక బ్రాహ్మణ గుహంలో ఉంటూ ఉండేది. సోమవార వ్రతఫలంతో కుక్క కైలాసం పొందటం ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం రోజు ఆ బ్రాహ్మణుడు పగలు ఉపవాసం ఉండి శివుడికి అభిషేకాలు మొదలైనవి నిర్వహించి నక్షత్ర దర్శనం తర్వాత నక్షత్రం చూడటానికి సిద్ధపడి ఇంటి బయట విడిచిపెట్టాడు. ఆ రోజంతా ఆహారం దొరకక ఉన్న కుక్క ప్రదోషం రోజున ఆ బలి అన్నాన్ని తినది. బలిభోజనం వల్ల దానికి పూర్వస్మృతి కలిగి ఓ బ్రాహ్మణ రక్షించు అని కూయి కూయి అని అరిచింది. దాని అరుపులు విని వచ్చిన బ్రాహ్మణుడు కుక్క మాట్లాడడం చూసి ఆశ్చర్యపోతూనే, ఏం తప్పు చేశావు, నిన్ను నేను ఎలా రక్షించగలను అని అడిగాడు. అందుకు ఆ కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేను ఒక బ్రాహ్మణ స్త్రీని. కామంతో కళ్ళు మూసుకుపోయి కాముకురాలని అయ్యి చేయకూడని పనులు చేశాను.
భర్త హత్యకు వర్ణ శంకరానికి కారకులైన నేను ప్రతీకను. ఆ పాపాలను అనుగుణంగా అనేక కాలం నరకంలో చిత్రహింసలు అనుభవించి ఈ భూమిపై ఇప్పటికీ పద్నాలుగు సార్లు కుక్కగా పుట్టాను. ఇది పదిహేనవ సారి. అటువంటిది ఇప్పుడు నాకు హఠాత్తుగా నా పూర్వజన్మలు ఎందుకు గుర్తుకు వచ్చాయో అర్థం కావటం లేదు. దయచేసి వివరించు అని కోరుకుంది. బ్రాహ్మణుడు అంతా జ్ఞాన దృష్టితో తెలుసుకుని, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారం రోజున ప్రదోష సమయం వరకు పస్తుతో ఉండి నేను వదిలిపెట్టిన బలి తిన్నందువల్ల నీకు ఈ పూర్వజన్మ జ్ఞానం కలిగింది అని చెప్పాడు. దాంతో ఆ కుక్క కరుణామయుడై, ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షం ఎలా సిద్ధిస్తుందో దయచేసి తెలుపు అని కోరిన తర్వాత దయాపరుడైన ఆ బ్రాహ్మణుడు తాను చేసిన అనేక అనేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవారం రోజు వ్రతాఫలాన్ని ఆ కుక్కకు దారపోయగా వెంటనే ఆ కుక్క తన శునక దేహాన్ని విడిచిపెట్టి దివ్యశ్రీ శరీరంతో ప్రకాశవంతమైన వస్త్రాలతో పితృదేవతలతో కలిసి కైలాసానికి చేరుకుంది. కాబట్టి ఓ జనకరాజా, నిస్సంకోచంగా శ్రేయస్కరమైన ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నీవు తప్పకుండా ఆచరించు అని వశిష్ఠుడు చెప్పడం ఆపాడు. అలానే మరొక కథ కూడా ఉన్నది. కార్తీక దీపం ఆరాధనా మహత్యం గురించి పూర్వం సంచారం చేశాం అని పాలించే మహారాజు ఒకడు కుబేరుని మించిన సంపద కలిగి ఉన్నాడు. కానీ అతనికి సంతానం లేదు. అందువల్ల ఆయన తపస్సు చేయడానికి కూర్చున్నాడు. సంతానం కోసం తపస్సు చేస్తూ ఉండగా తిప్పలుడు అనే మహాముని అతని దగ్గరికి వచ్చాడు. మహాముని అన్నాడు, ఎంత తపస్సు చేసినా ఫలితం రాదు. కార్తీక మాసంలో శివప్రీతిగా వ్రతం చేసి బ్రాహ్మణులకు దీపదానాలతో సంతోషపెట్టు. అలాంటిదే నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పాడు. అతను ముని చెప్పిన మాటల ప్రకారం కార్తీక వ్రతం చేశాడు. తన పట్టణంలో కూడా పూజను అందరితో చేయించాడు. ఫలితంగా కొంతకాలానికి అతనికి ఒక కుమారుడు కలిగాడు. వాడికి శత్రువు అని పేరు పెట్టారు. శత్రువు రాజకుమారుడిగా పెరిగాడు. వాడి స్వభావం శత్రుత్రుముడిగా మారింది. కానీ వీరుడుగా వీర చరిత్రుడుగా ఎదిగాడు. రాజు తన జీవితంలో సంతానం కలిగినందుకు సంతోషంగా ఉండేవాడు. అయితే ఆ కుమారుడు అప్పటికే తృప్తి చెందక పరాస భక్తుడై యుక్తాయుక్త రక్షణ వర్ణ సంకరణ కారకుడయ్యాడు. అదే సమయంలో సౌందర్య అనే రాశికి చెందిన ఒక చక్కటి బ్రాహ్మణవతి ఉండేది. శత్రువు ఆమె పట్ల కామోక్తుడై మోహితుడయ్యాడు. ఈ కారణంతో రాజకుమారుడు ఆ బ్రాహ్మణ పతిని పట్ల ఆకర్షితుడయ్యాడు. ఆమె కూడా తన పట్ల మోజు పెంచుకుంది. తన భర్త నిద్రపోయిన తర్వాత రాత్రివేళ సంకేత స్థలంలో రాజకుమారుని కలుసుకుని హాయిగా గడుపుతూ ఉండేది. కొన్నాళ్లకు ఈ విషయం బ్రాహ్మణుడికి తెలిసింది. ఇది తెలిసిన తర్వాత అతను కోపంతో ఒక కత్తి తీసుకుని వాళ్ళిద్దరినీ ఎప్పుడు దొరికితే అప్పుడు చంపేస్తాను అని నిర్ణయించుకున్నాడు.
ఒకానొక కార్తీక పౌర్ణమి సోమవారం నాడు వాళ్ళిద్దరూ కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇద్దరూ కూడా ఒక శిథిల శివాలయాన్ని ఎన్నుకున్నారు. అక్కడ కలుసుకున్నారు. ఆమె తన చీరను చింపి వత్తి వేసి వెలిగించింది. సమీపంలో అడవిలో నుండి నువ్వుల నూనె తెచ్చుకుని శిథిలాలయంలో ఒత్తు వేసి దీపం వెలిగించారు. ఆ దీపం వెలుగులో కబుర్లు చెప్పుకుంటూ కాలం గడుపుతున్నారు. ఇదంతా గమనించిన బ్రాహ్మణుడు కత్తి తీసుకుని లోపలికి ప్రవేశించాడు. దీపపు వెలుగులో తన భార్యను రాజకుమారుణ్ణి కలిసి ఉన్నట్లు చూసి కోపంతో ఆ ఇద్దరిని చంపేశాడు. ఆ తర్వాత తనను తాను కూడా కత్తితో పొడుచుకుని అక్కడే పడిపోయాడు. అప్పుడు యమదూతలు మరియు పవిత్రాత్ములైన శివదూతలు ఒకేసారి అక్కడికి వచ్చారు. యమదూతలు ఆశ్చర్యపోయి అడిగారు, శివదూతలారా, వీళ్ళు పాపకార్యాలు చేసినవారు, వీళ్లకు నరకయోగమే రావాలి కదా, మరి మీరు వీరిని ఎందుకు తీసుకువెళ్తున్నారు అని అడిగాడు. అప్పుడు శివదూతలు సమాధానం ఇచ్చారు, ఇదంతా ఈ రోజు కార్తీక పౌర్ణమి సోమవారం కాబట్టి జరిగింది. ఈ శిథిల శివాలయంలో శివలింగం ఎదుట వీళ్ళిద్దరూ దీపారాధన చేశారు కనుక వీరి పాపాలు నేరాలు నశించి పుణ్యాత్ములయ్యారు. ఏ కారణం చేత అయినా సరే కార్తీక మాసంలో పౌర్ణమి నాడు పైగా సోమవారం రోజున శివాలయంలో దీపారాధన చేస్తే దానికి అనంతమైన ఫలితాలు లభిస్తాయి. మరణించిన తర్వాత వారికి శివ సాహిత్యం తప్పక లభిస్తుంది అన్నారు. శివదూతలు మరింతగా చెప్పారు, పైగా ఈ పవిత్రమైన పుణ్యాత్ములకు పాపకారులుగా భావించి చంపినందుకు నువ్వు బ్రాహ్మణుడువు, పుణ్యహీనుడివి, పాపాత్ముడివి అయిపోయావు. నువ్వు చేసిన అన్ని పుణ్యాలు ఈ ఒక్క ఆచారంతో నశించాయి అని. ఇది విని శివపార్థుడు ఆశ్చర్యపోయాడు. మధ్యలో కలగజేసుకుని, దోషములు మేమేం చేశాం? మాకు కైవల్యం ఇచ్చి మమ్మల్ని చంపి పుణ్యాత్ములను నరకానికి పంపడం తగదు. కార్తీక మాసం గొప్పదైతే అందులో పౌర్ణమి గొప్పది. సోమవారం మరింత ఘనమైనది. దీపారాధన మరింత పుణ్యకరమైనది. కాబట్టి మాతో పాటే కలిసి మరణించిన ఈ బ్రాహ్మణుడికి కూడా కైలాస ప్రాప్తి ఇవ్వాలి అని వాదించారు. ఫలితంగా ఈ మాటల సందర్భంలో శత్రువు తన ప్రియురాలు ఆచరించిన దీపారాధన పుణ్యాన్ని గుర్తించాడు. ఆమె నువ్వుల నూనెతో దీపం వెలిగించినందుకు వచ్చిన పుణ్యాన్ని బ్రాహ్మణుడికి దారపోసింది. దీపారాధన కోసం నువ్వుల నూనె తెచ్చిన వారికి శివ సాహిత్యం లభించింది. ఒత్తి వేసిన వారికి కూడా శివ సాహిత్యం లభించింది. ఆ దీపం వెలిగించిన పుణ్యానికి కారణమైన అందరికీ పుణ్యఫలం వచ్చింది. వారందరినీ శివదూతలు స్వర్గానికి తీసుకుపోయారు. కాబట్టి ఓ మిత్రమా, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో కానీ పండుగ సందర్భాల్లో కానీ దీపారాధన చేయాలి. నెల పొడుగునా చేసిన వారు అర్హులే, మోక్షాన్ని పొందగలుగుతారు. శివాలయంలో దీపారాధన నిరంతరం చేస్తే శివకటాక్షం తప్పకుండా లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో ప్రతి పౌర్ణమి రోజు దీపం వెలిగించడం మర్చిపోకండి. కార్తీక మాసంలో ముఖ్యంగా సోమవారం పౌర్ణమి నాడు శివాలయంలో దీపం వెలిగించడం వల్ల పాపాలు నశించి పుణ్యఫలం పొందుతారు. కార్తీక మాస దీపారాధన గురించి ఎంతో విలువైన సమాచారం తెలుసుకున్నారు కదూ.
శివపురాణంలోని రెండవ అధ్యాయంలోని విశిష్టత ఎంతో గొప్పది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.